KBR news కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ విభాగం సహకారంతో ఈరోజు స్వరాజ్య అభ్యుదయ సేవా సమితి SASS CC prevention unit project ఆధ్వర్యంలో ముగ్గుల పోటీల ద్వారా హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కల్పించేందుకు జగ్గంపేట స్థానిక రావులమ్మ తల్లి బిర్యానీ హోటల్ పక్కన ఏరియాలో ఎస్ఏఎస్ఎస్ కార్యాలయం నందు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా project director Ella Padmalatha, project manager Vasamsetti Ramesh, project manager Vasamsetti Rajesh మాట్లాడుతూ ఈ ముగ్గుల పోటీల ద్వారా హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాప్తి కారకాలు, సుఖవ్యాధులు మరియు చికిత్స గురించి, ఏఆర్టీ మందుల గురించి తెలియజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో SASS CC prevention unit project సిబ్బంది అయిన MA Satyanarayana, ANM Satyavathi, field workers Anil Kumar, Manikumari, Surya Chakraveni, Devi, peer educators మరియు ఇతర మహిళలు పాల్గొనడం జరిగింది. గెలిచిన అభ్యర్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ప్రాజెక్టు డైరెక్టర్ ఎల్లా పద్మలత చేతుల మీదుగా అందించడం జరిగింది.
ఎందుకు ఈ ముగ్గులు వేయించారు, ముగ్గులు కాంపిటీషన్ అంటే ఎందుకు పెట్టారు అని అదేదో లెటర్ చెప్పారు కాబట్టి చేశారు. ఒక ముగ్గు పెట్టించేటప్పుడు దాని మీనింగ్ ఉంటుంది. ఎందుకు చేయిస్తున్నారు? సంక్రాంతి చేయిస్తున్నారు, ఎందుకు? మన సంస్కృతిని తెలిసే విధంగా ఉండడం కోసం ముగ్గులు కాంపిటీషన్ పెట్టి అందులో ఉన్న కళను బయటకు తీయాలి. ఇది ఒక మీనింగ్ఫుల్, మనం ఒక ప్రాజెక్ట్లో ఉన్నాం, ఒక ప్రాజెక్ట్ నుంచి చేస్తున్నాం కాబట్టి ఆ ప్రాజెక్ట్ యొక్క వాల్యూ తెలియడానికి ముగ్గులు కాంపిటీషన్ పెడతాం. మీరు మామూలు ముగ్గులు కూడా పెట్టచ్చు, బట్ ఇలా పెట్టిన వాళ్ళకి ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తుంది. Because of message ఓరియంటెడ్గా ఉండాలి. ఇది కాదు గ్రామాల్లో పెట్టుకున్నాం, గ్రామాలకు వెళ్తాం, గ్రామాల్లో ముగ్గురు కాంపిటీషన్ పెడతాం. అప్పుడైనా మీరు సరదాగా పార్టిసిపేట్ చేయొచ్చు. ఫస్ట్ వాళ్ళు ముగ్గురు కూర్చొని పెట్టమని వాళ్ళు చేస్తారు. అప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా ఏ ఉద్దేశంతో పెడతాం? శ్రీరామనవమి టైంలో పెట్టారనుకోండి, రాముని ఉద్దేశించి మనం చెప్పవచ్చు. దసరా టైంలో పెట్టారనుకోండి, దసరాని ఉద్దేశించి పెట్టవచ్చు. లేదు ఒక మంచి ఒక విజయ పతాకం ఎగరేసిన ఒక క్రికెట్ ప్లేయర్ వస్తుంది అనుకోండి, వాళ్ళని ఉద్దేశించి ఆ ముగ్గులో కనిపించే విధంగా. అట్లా కూడా ఏదో ఒక ఇండికేషన్, ఒక మెసేజ్ అనేది ఉంటేనే దాని వాల్యూ.